లోతు భార్య ఉప్పు స్తంభంగా ఎందుకు మారిందో తెలుసా ప్రియులారా? దేవుడు సొదొమ మరియు గొమొర్రా అనే పట్టణాలను వారి పాపముల వల్ల నాశనం చేయబోతున్నాడు. అయితే ఆ పట్టణాల్లో ఉన్న నీతిమంతుడైన లోతును అతని కుటుంబంతో పాటు కాపాడాలని దేవుడు నిర్ణయించాడు ప్రియులారా. అయితే దేవదూతల ద్వారా దేవుడు ఒక హెచ్చరిక చెప్పాడు. లోతు కుటుంబానికి దేవుని దూతలు ఇలా చెప్పారు ప్రియులారా, మీరు పట్టణము నుండి బయటకు త్వరగా పోవాలి, పిమ్మట తిరిగి వెనక్కి చూడకండి అనేసి స్పష్టంగా చెప్పారు ప్రియులారా. కానీ లోతు భార్య ఏం చేసిందంటే ఆమె వెనక్కి తిరిగి చూసింది ప్రియులారా. వెంటనే ఆమె ఒక ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఇది మనకు ఆదికాండం పంతొమ్మిది ఇరవై ఆరులో మనకు స్పష్టంగా కనిపిస్తుంది ప్రియులారా. అసలు ఎందుకు ఉప్పు స్తంభంగా మారిందని ఆలోచిస్తే ప్రియులారా, దానికి దేవుని ఆజ్ఞను ఉల్లంఘించిందనడానికి గుర్తుగా దేవుడు స్పష్టంగా వెనక్కి చూడకూడదని చెప్పినా కానీ ఆమె తిరిగి చూసింది. ఇది అవిశ్వాసానికి సంకేతంగా భావించబడుతుంది ప్రియులారా. నువ్వు కూడా దేవుని నమ్మిన తర్వాత మరలా లోకానికి తిరిగి చూసావనుకో, నువ్వు కూడా ఈ భూమి మీద దేవుని నమ్ముకొని దేవుణ్ణి నీ హృదయంలో విశ్వసించి దేవుని అంగీకరించి దేవుని ఒప్పుకొని క్రైస్తవుడుగా మారి మరలా లోకానికి తిరిగి చూసావనుకో, నీ జీవితంలో కూడా పరిణామాలు తప్పవు. నీ జీవితంలో పరిణామాలు దేవుని నుంచి తప్ప ప్రియులారా. అందుకే ఒక్కసారి గనక మనం దేవుని నమ్మామంటే ఇక చివరి వరకు దేవుని కోసం బ్రతికి తీరాలి, మరలా వెనక తిరిగి చూడకూడదు ప్రియులారా.